హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గత ప్రభుత్వ హయాంలో నిర్మించిన ఇళ్లతో పాటు ప్రస్తుత ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చిన రూల్స్ ప్రకారం లబ్ధిదారులు అందరికీ సంబంధించి కొత్తగా ఇల్లు నిర్మిస్తామని చంద్రబాబు నాయుడు గారు హామీ అనేది ఇవ్వడం జరిగింది. ఈ యొక్క ఇల్లు అనేది నాలుగు లక్షల రూపాయలతో లబ్ధిదారులకు అందజేస్తామనేది ఇప్పటికే తెలియజేయగా, అయితే ఈ పథకానికి సంబంధించి గత ప్రభుత్వ హయాంలో అప్లై అనేది చేసుకున్న వారితో పాటు వారికి సంబంధించిన స్టేటస్ తో పాటు ప్రస్తుత ప్రభుత్వంలో కొత్తగా అప్లై చేసుకోవాలి అనుకున్న వారికి సంబంధించి కొత్తగా ఒక అప్లికేషన్ అయితే రావడం జరిగింది. ఇందులో మనకు ఏ సర్టిఫికేట్, అలాగే మీకు సంబంధించి హౌస్ అనేది ఉందా లేదా, అలాగే మనకు ఇన్కమ్ సర్టిఫికేట్ తో పాటు మీకు సంబంధించిన క్యాస్ట్ సర్టిఫికేట్, అలాగే ఫిజికల్ గా హ్యాండిక్యాప్డ్ కి సంబంధించి ఈ విధంగా కొన్ని సర్టిఫికేట్లు అవసరం అవుతాయని ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. వీటన్నిటికి సంబంధించి మీరు ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, దీనికి సంబంధించిన అప్లికేషన్ అనేది ఏ విధంగా ఉంటుంది, అలాగే మీరు ఆన్లైన్ లో అలాగే ఆన్లైన్ లో గత ప్రభుత్వానికి సంబంధించి మీ యొక్క అప్లికేషన్ స్టేటస్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలి, మీకు ఇల్లు అనేది ఎక్కడ శాంక్షన్ చేస్తారో ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే డిస్క్రిప్షన్ లో టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇచ్చాను, ఆ యొక్క ఛానల్ కూడా మీరు ఒకసారి అయితే ఫాలో అనేది అవ్వండి. ఇలాంటి తాజా అప్డేట్స్ కి సంబంధించి మీకు సంబంధించిన స్టేటస్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలి, ఏ విధంగా అప్డేట్ చేసుకోవాలి అనే దానికి సంబంధించిన ఆ యొక్క టెలిగ్రామ్ ఛానల్ నేను మీకైతే ఇస్తూ ఉంటాను. తప్పనిసరిగా మీరైతే ఒకసారి అయితే చెక్ చేయండి. ముందుగా మనకు గత ప్రభుత్వానికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే నవరత్నాలు పేదలందరికీ ఇల్లు ఈ పథకానికి సంబంధించి ఇరవై ఐదు లక్షల మందికి సంబంధించి ఇల్లు అనేది నిర్మించి అందజేస్తామని గత ప్రభుత్వ హయాంలో హామీ అనేది ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి భారీ మొత్తంలో బహిరంగ సభలు అనేది నిర్వహించి లబ్ధిదారులకు ఇళ్ల పట్టాలు అనేది కూడా పంపిణీ చేయడం జరిగింది. అయితే ఇళ్ల పట్టాలు అనేది చాలా మందికి పంపిణీ అనేది చేసినా చాలా మందికి సంబంధించి ఇళ్ల నిర్మాణ పనులు కొంతమేర మాత్రమే ప్రారంభించడం జరిగింది. ఇందులో మనకు గత ప్రభుత్వ హయాంలో కనుక చూసుకున్నట్లయితే ఇరవై ఐదు లక్షల మందికి ఇల్లు అనేది నిర్మించి అందజేస్తామని తెలియజేసి కేవలం ఇరవై లక్షల మందికి మాత్రమే ఇళ్ల నిర్మాణ పనులు అయితే ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క ఇరవై లక్షల మందికి సంబంధించి కేవలం ఏడు లక్షల మందికి మాత్రమే ఇల్లు అనేది ప్రస్తుతానికి అయితే పూర్తి కావడం జరిగింది. మిగిలిన పదమూడు లక్షల మందికి పైగా ఈ యొక్క ఇళ్ల నిర్మాణ పనులు అనేది వివిధ దశల్లో ఉన్నట్లు, ఇంకా వారికి సంబంధించి పునాదులు కూడా వేయలేని కొన్ని ప్రాంతాల్లో ఉన్నాయని, అలాగే మరికొంతమందికి సంబంధించి కొన్ని ప్రాంతాల్లో ఇల్లు అనేది స్టార్ట్ అనేది చేసి కొన్ని ప్రాంతాల్లో వదిలివేశారని, మరికొన్ని ప్రాంతాల్లో ఇళ్ల పట్టాలు అనేది పంపిణీ చేసి వారికి సంబంధించి ఇల్లు అనేది నిర్మించుకోవడానికి కొన్ని అవకాశాలు అనేది కల్పించిన చాలా మంది ఇల్లు అనేది నిర్మించుకోకపోవడం కంటే గత ప్రభుత్వం హయాంలో లక్ష ఎనభై వేల రూపాయలు మాత్రమే అందజేసి ఇల్లు నిర్మించుకోవాలని గత ప్రభుత్వంలో అయితే తెలియజేయడం జరిగింది. అయితే గత ప్రభుత్వంలో లక్ష ఎనభై వేలతో ఇల్లు నిర్మించుకోలేని వారు చాలా మంది ఇళ్ల పట్టాలు అనేది అలాగే ఉంచుకోవడం జరిగింది. అయితే వారికి సంబంధించి ఇల్లు అనేది శాంక్షన్ అనేది చేసి ఉన్నా కూడా గత ప్రభుత్వం హయాంలో చాలా మంది ఇల్లు అనేది నిర్మించుకోలేదు. అయితే ప్రస్తుత ప్రభుత్వం ఏం చేసిందంటే గత ప్రభుత్వం హయాంలో ఎవరైతే ఇల్లు అనేది ఇళ్ల పట్టాలు అనేది వచ్చి ఉండి ఇల్లు అనేది శాంక్షన్ అనేది అయి ఉన్నాయో అటువంటి వారందరికీ సంబంధించి ప్రస్తుత ప్రభుత్వం కూడా ఇల్లు అనేది నిర్మించుకోవడానికి అవకాశాన్ని అయితే కల్పించబోతున్నారు. వీరికి సంబంధించి ప్రస్తుతానికి తాజాగా ఈ యొక్క గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి గారు తాజాగా వచ్చిన కీలక అప్డేట్ ఏమిటంటే, రానున్న వంద రోజుల్లో ఇప్పటికే మనకు ప్రస్తుత ప్రభుత్వం అంటే తెలుగుదేశం పార్టీ, అలాగే బీజేపీ, అలాగే జనసేన పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వంద రోజులు పూర్తి చేసుకున్న సమయానికి దాదాపుగా ప్రస్తుతం ఏదైతే ఇల్లు నిర్మాణ పనులకు సంబంధించి పెండింగ్ లో ఉన్నాయో వీటన్నిటికి సంబంధించి దాదాపుగా ఇల్లు అనేది పూర్తి చేసి లబ్ధిదారులకు అందజేయబోతున్నట్లు హామీ అనేది ఇప్పటికే ఒకసారి అయితే తెలియజేశారు.
అలాగే మనకు తాజాగా కొలుసు పార్థసారథి గారు ఇచ్చిన మరొక కీలక అప్డేట్ ఏమిటంటే, గత ప్రభుత్వ హయాంలో పెండింగ్ లో ఉన్న ఇళ్లతో పాటు ప్రస్తుత ప్రభుత్వం నిర్మించబోయే ఇళ్లకు సంబంధించి రెండు వేల ఇరవై ఐదు మార్చి కల్లా దాదాపుగా పద్నాలుగు లక్షల మందికి ఇల్లు అనేది నిర్మించి లబ్ధిదారులకు గృహప్రవేశాలు చేసే విధంగా ప్రస్తుత ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నట్లు సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే ఇచ్చిన తాజా అప్డేట్ ప్రకారం కనుక చూసుకున్నట్లయితే, ఎవరైతే ఇల్లు అనేది కట్టుకోవాలనుకుంటున్నారో అటువంటి వారందరికీ ఇంటి స్థలం అనేది ఇచ్చి ఇల్లు శాంక్షన్ అనేది చేసి నాలుగు లక్షల రూపాయలతో ఇల్లు అనేది నిర్మించుకునే దానికి అవకాశాన్ని కల్పిస్తామని ఇప్పటికే అయితే తెలియజేయడం జరిగింది. అయితే ఈ పథకానికి సంబంధించి మనకు తాజాగా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇందులో కనుక చూసుకున్నట్లయితే చాలా మందికి సంబంధించి వయసు అనేది తప్పనిసరిగా కలిగి ఉండాల్సి ఉంటుంది. అంటే ఈ యొక్క ఇళ్ల పట్టాలకు సంబంధించి మీకు ఎలిజిబిలిటీ అనేది రావాలంటే గత ప్రభుత్వం హయాంలో ఇల్లు అనేది శాంక్షన్ అనేది చేసుకోవాలనుకున్నట్లయితే తప్పనిసరిగా మహిళ ఉండాలని తెలియజేయగా, అలాగే దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన తాజా అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే తప్పనిసరిగా ఎవరైతే ఇల్లు అనేది శాంక్షన్ చేసుకోవాలనుకుంటున్నారో అటువంటి వారందరికీ సంబంధించి మహిళ అనేది అయి ఉండాల్సి ఉంటుంది. అంటే ఆ యొక్క కుటుంబ పెద్ద అనేది రేషన్ కార్డులో మహిళ అనేది కలిగి ఉండాలి. వారికి తప్పనిసరిగా పదహారు నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య అనేది కలిగి ఉండి పెళ్ళైన మహిళ ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ ఇల్లు అనేది అయితే శాంక్షన్ చేస్తారు. ఇలాగే మనకు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకానికి సంబంధించి ఇప్పటికే ఈ యొక్క గైడ్ లైన్స్ కూడా విడుదల చేయడం జరిగింది. ఈ యొక్క గైడ్ లైన్స్ ఆధారంగా లబ్ధిదారులు అందరికీ సంబంధించి నాలుగు లక్షల రూపాయలతో ఇల్లు అనేది నిర్మించడం జరుగుతుంది. ఈ యొక్క నాలుగు లక్షల రూపాయల్లో కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి రెండు లక్షల యాభై వేల రూపాయలు, అలాగే ఏపీ ప్రభుత్వం లక్ష యాభై వేలతో లబ్ధిదారులకు ఈ యొక్క నాలుగు లక్షల రూపాయలతో పూర్తి స్థాయిలో ఇల్లు అనేది నిర్మించి లబ్ధిదారులకైతే వచ్చే సంవత్సరం ఏప్రిల్ కల్లా అందజేయడం జరుగుతుంది. ఇందులో లబ్ధిదారులకు సంబంధించి మెయిన్ గా కనుక చూసుకున్నట్లయితే ఏజ్ సర్టిఫికేట్ అంటే వారికి పద్దెనిమిది సంవత్సరాలు పూర్తి అనేది అయి ఉన్నాయా లేదనేది పరిశీలించడం కోసం తప్పనిసరిగా గతంలో ఇచ్చిన ఈ యొక్క అప్లికేషన్ కనుక చూసుకున్నట్లయితే మనకు దీనికి సంబంధించి ఆధార్ కార్డును అయితే వెరిఫై అనేది చేస్తారు. లేదా మీకు సంబంధించి ఏదైనా సరే ఒక డేట్ ఆఫ్ బర్త్ ఉన్న అప్లికేషన్ చూపించినా కూడా సరిపోతుంది. అలాగే నో హౌస్ సర్టిఫికేట్ అంటే మనకు ప్రస్తుతానికి ఈ యొక్క గైడ్ లైన్స్ కనుక చూసుకున్నట్లయితే మీకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఇల్లు కానీ ఇంటి స్థలం అనేది తప్పనిసరిగా కలిగి ఉండకూడదు. ఈ యొక్క గైడ్ లైన్స్ ఆధారంగా మీకు ఎటువంటి ఇల్లు అనేది కనుక లేకపోయినట్లయితే మీకు ఇల్లు అనేది అయితే శాంక్షన్ చేస్తారో. అలాగే ఇన్కమ్ సర్టిఫికేట్ కనుక ఉన్నట్లయితే ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది మీకు అవసరం అనేది లేదు. మీకు రేషన్ కార్డు కనుక ఉన్నట్లయితే మీకు ఎలిజిబిలిటీ అనేది రావడం జరుగుతుంది. అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్, అలాగే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ కనుక అయినట్లయితే వారికి కూడా ఇల్లు అనేది అయితే శాంక్షన్ చేస్తారు. మనకు గత ప్రభుత్వం హయాంలో తీసుకొచ్చిన అప్లికేషన్ ముఖ్యమైన కొన్ని పాయింట్లు కనుక చూసుకున్నట్లయితే తప్పనిసరిగా లబ్ధిదారుకి రేషన్ కార్డు అనేది కలిగి ఉండాల్సి ఉంటుంది. అలాగే రేషన్ కార్డు నెంబర్ అనేది ఇచ్చిన తర్వాత లబ్ధిదారుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇల్లు అనేది కలిగి ఉన్నారా, ఒకవేళ ఇల్లు కనుక కలిగి ఉన్నట్లయితే వారికి ఈ యొక్క పథకం అనేది అయితే రాదు. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంటి స్థలం అనేది కలిగి ఉన్నారు, అలాగే వారికి ఇంటి స్థలం కనుక ఉన్నట్లయితే వారికి కొత్త ఇల్లు అనేది అయితే శాంక్షన్ చేయరు. ఆ యొక్క ఇంటి స్థలంలో వారు ఇల్లు అనేది కట్టుకోవడానికి మాత్రం డబ్బులు అనేది అయితే శాంక్షన్ చేయడం జరుగుతుంది. అలాగే లబ్ధిదారుడికి మెయిన్ గా కనుక చూసుకున్నట్లయితే గత ప్రభుత్వం హయాంలో తీసుకొచ్చిన ఏదైతే ఉన్నాయో అంటే ఇక్కడ చూసుకున్నట్లయితే పూర్తి స్థాయిలో ఇరవై ఐదు లక్షల మందికి సంబంధించి ఇల్లు అనేది శాంక్షన్ చేసి ఇల్లు స్థలాలు అనేది ఇచ్చారు. అటువంటి వారందరికీ సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ఇలా ఎవరికైతే ప్రభుత్వం అనేది ఇల్లు అనేది గత ప్రభుత్వం హయాంలో శాంక్షన్ అనేది అయి ఉన్నా లేదా ఇంటి స్థలం కనుక ఇచ్చినట్లయితే అటువంటి వారందరికీ ఈ యొక్క పథకానికి అనర్హులు. అలాగే ఇంతకు ముందు ప్రభుత్వం ఏదైనా సరే ఇంటి స్థలం అనేది ఇచ్చినా కూడా వారికి ఈ యొక్క పథకం ద్వారా ఇన్ఎలిజిబిలిటీ అనేది రావడం జరుగుతుంది. మీకు ల్యాండ్ అనేది తప్పనిసరిగా ఉండాలా ఉండకూడదు అనే దానికి సంబంధించి మీకు రేషన్ కార్డు కనుక ఉన్నట్లయితే సరిపోతుంది. అలాగే దీనికి సంబంధించి మెయిన్ గా కనుక చూసుకున్నట్లయితే మీకు ఇంటి స్థలం అనేది ఉన్నా, అలాగే మీకు ఇల్లు అనేది కలిగి ఉన్నా అటువంటి వారందరూ ఈ యొక్క పథకానికి అనర్హులని గత ప్రభుత్వం హయాంలో ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఆధారంగా మనకు ఒక క్లారిటీ అయితే రావడం జరుగుతుంది. అలాగే ప్రస్తుత ప్రభుత్వం తీసుకొచ్చిన కీలక నిర్ణయాలు కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుత ప్రభుత్వం తీసుకుపోయే మెయిన్ అప్డేట్ ఏమిటంటే తప్పనిసరిగా లబ్ధిదారులు గత ప్రభుత్వ హయాంలో ఇల్లు అనేది వారి పేరు మీద శాంక్షన్ అనేది అయి ఉండకూడదు. తప్పనిసరిగా ఎవరైతే కొత్తగా అప్లై అనేది చేసుకుంటారో అటువంటి వారందరికీ మాత్రమే ఈ ప్రభుత్వం హయాంలో కొత్త ఇల్లు అనేది అయితే శాంక్షన్ చేయడం జరుగుతుంది. అలాగే గత ప్రభుత్వం హయాంలో ఇల్లు అనేది ఎవరికైతే శాంక్షన్ అనేది అయి ఉన్నాయో, అలాగే కొన్ని విడతల వారీగా ఇల్లు అనేది శాంక్షన్ చేసుకుని ఉండి అలాగే కొంతమేర ఇల్లు అనేది నిర్మించుకున్నారో అటువంటి వారందరికీ సంబంధించి పూర్తి స్థాయిలో ఇల్లు అనేది కట్టుకునే దానికి అవకాశాన్ని కూడా కల్పిస్తామని అయితే తెలియజేశారు. అలాగే గత ప్రభుత్వం హయాంలో ఎవరికైతే ఇల్లు అనేది శాంక్షన్ చేస్తున్నారో అటువంటి వారందరికీ సంబంధించి ఇక్కడ చూసుకున్నట్లయితే మీ యొక్క ఆధార్ నంబర్ అనేది ఎంటర్ చేసి ఇక్కడ సెర్చ్ బటన్ మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ చూసుకున్నట్లయితే వీరికి ఎలిజిబిలిటీ అంటే ఇంటి స్థలం అలాగే ఇల్లుకి వీరి ఎలిజిబిలిటీ అనేది రావడం జరిగింది. వీరికి సంబంధించి అప్లికేషన్ నెంబర్ అలాగే కొంత ఇన్ఫర్మేషన్ అనేది వచ్చిన తర్వాత ప్లాట్ అలాట్ డీటెయిల్స్ దగ్గర చూసుకున్నట్లయితే నెల్లూరు జిల్లా, వీరికి సంబంధించి మండలం, అలాగే వీరికి సంబంధించిన విలేజ్ ఏదైతే ఉందో విలేజ్, అలాగే ఏదైనా సరే లేఅవుట్ కనుక ఇచ్చినట్లయితే ఆ యొక్క లేఅవుట్ నెంబర్ అనేది వస్తుంది. అలాగే లేఅవుట్ కి సంబంధించిన ఐడి అనేది వస్తుంది, ప్లాట్ నెంబర్ అయితే వస్తుంది. ప్రస్తుతానికి ఇక్కడ అన్ని ఎంటీ అనేది ఉన్నాయి కాబట్టి వీరికి ఎలిజిబిలిటీ అనేది ఉంది. కాకపోతే వీరికి ఇంటి స్థలం అనేది ఇలాగే ఇల్లు అనేది ఇంకా శాంక్షన్ అనేది అయితే కాలేదు. వీరికి సంబంధించి ప్రస్తుతానికి వీరి యొక్క అప్లికేషన్ అనేది వెరిఫై అనేది అయింది కాబట్టి త్వరలోనే వీరికి ఇళ్ల పట్టాలతో పాటు ఇల్లు అనేది అయితే శాంక్షన్ చేస్తారు. గత ప్రభుత్వ హయాంలో ఎలిజిబిలిటీ అనేది వచ్చింది. ఎవరికైనా సరే ఇంకా లేఅవుట్ కానీ ఇంటి స్థలం అనేది కానీ ఇల్లు అనేది శాంక్షన్ కాకపోయినట్లయితే వారికి త్వరలోనే ఇల్లు అనేది మీకైతే రావడం జరుగుతుంది. ఒకవేళ మీకు లేఅవుట్ నంబర్ కానీ లేఅవుట్ లేఅవుట్ ఐడి కానీ లేదా ప్లాట్ నంబర్ కనుక ఉన్నట్లయితే మీకు తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించి అంటే ప్రస్తుత ప్రభుత్వ హయాంలో కొత్తగా నిర్మించుకునే ఇళ్లకు మీకు ఎలిజిబిలిటీ అనేది అయితే రాకపోవచ్చు. ఒకవేళ లేఅవుట్ అలాగే మీకు సంబంధించిన ఇంటి స్థలం కనుక ఇచ్చి ఉండి మీరు ఇంకా ఇల్లు కనుక నిర్మించుకోకపోయినట్లయితే అటువంటి వారందరికీ కూడా ప్రస్తుత ప్రభుత్వంలో కొత్త ఇల్లు నిర్మించుకోవడానికి అవకాశాన్ని అయితే కల్పిస్తారు. ప్రస్తుతానికి మీకు గత ప్రభుత్వ హయాంలో ఇల్లు అనేది శాంక్షన్ అనేది అయి ఉండి మీరు ఇంటి పనులు కనుక ప్రారంభించి ఉన్నట్లయితే మాత్రం తప్పనిసరిగా ప్రస్తుత ప్రభుత్వం మీకు కొత్త ఇల్లు అనేది అయితే శాంక్షన్ కాదు. తప్పనిసరిగా మీకు లేఅవుట్ అలాగే లేఅవుట్ నంబర్ అలాగే ఫ్లాట్ నంబర్ కనుక ఉన్నాయా లేదా ఒకసారి మీరైతే స్టేటస్ అయితే చెక్ చేసుకోండి. గత ప్రభుత్వం హయాంలో అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరికి సంబంధించి డిస్క్రిప్షన్ లో నేను మీకు లింక్ ఇచ్చాను. ఆ యొక్క లింక్ ద్వారా చెక్ చేసుకోండి. అక్కడ లింక్ కనుక మీకు ఓపెన్ అనేది కాకపోయినా లేదా మీకు సంబంధించి అన్ని రకాల లింకులు అనేది మీకు ఎప్పటికప్పుడు కావాలనుకున్నట్లయితే టెలిగ్రామ్ ఛానల్ లింక్ కూడా ఇచ్చాను. ఆ యొక్క లింక్ లో కూడా మీరు ఒకసారి అయితే చెక్ చేయండి. అందులో మీకు ఇంకా పూర్తి క్లారిటీగా ప్రతి ఒక్క లింక్ నేను మీకు అయితే ఇచ్చాను. ఆ టెలిగ్రామ్ ఛానల్ మాత్రం తప్పనిసరిగా మీరైతే ఫాలో అనేది అయితే అవ్వండి. ఇది టోటల్ గా మనకు ప్రస్తుతం చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన కీలక రూల్స్ ప్రకారం ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ద్వారా నాలుగు లక్షల రూపాయలకి ఇల్లు అనేది నిర్మించి అందజేస్తామని తెలియజేశారు. కాబట్టి మీకు త్వరలోనే ఈ యొక్క రిజిస్ట్రేషన్ కూడా మనకు ప్రారంభం కాబోతున్నాయి. అలాగే గత ప్రభుత్వం హయాంలో ఇల్లు అనేది పెండింగ్ లో ఉన్నాయో అటువంటి వారందరికీ ప్రస్తుత ప్రభుత్వం వంద రోజులు పూర్తి చేసుకునే లోపల వారందరికీ ఇల్లు అనేది పూర్తి చేసి పూర్తి స్థాయిలో అందజేస్తామని తెలియజేయడంతో పాటు ప్రస్తుత ప్రభుత్వంలో రిజిస్ట్రేషన్ చేసుకునే వారితో పాటు గత ప్రభుత్వం హయాంలో పెండింగ్ లో ఉన్న ఇల్లు అనేది టోటల్ గా రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ కల్లా పద్నాలుగు లక్షల మందికి ఇల్లు పూర్తి స్థాయిలో అందజేస్తామని కూడా హామీ అనేది ఇవ్వడం జరిగింది. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viral Vasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.